Hi friends, welcome to your channel Pavani Potla. అంటే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సెబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే వీడియో అంటే నా కోసం చేసుకుంటున్నాను. నా కోసం ఏంటి అని అనుకుంటున్నారు? లాస్ట్ మంత్, ఈ మంత్ అసలు మూడో తారీఖే కదండి, నేను నిన్నటిదాకా ఎన్ని ఆర్డర్స్ అంటే అన్ని ఆర్డర్స్ అయ్యాయి అనమాట. వాళ్ళందరూ ప్రొడక్ట్ ఎలా వాడాలి అంటే ముందు షేక్ ఎలా వాడాలి, సప్లిమెంట్స్ ఎలా వాడాలి, ఇలా చాలా డౌట్స్ అడుగుతూ ఉన్నారనమాట. అందరికీ one to one doubts explain చేసే తీరిక లేక ఈ వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఎందుకంటే వీడియో పంపిస్తే వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది అని చెప్పేసి వివరంగా చెప్తాను. అసలు Herbalife ఎలా స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేసిన వాళ్ళు ఒక్క రోజు నుంచి పది రోజుల దాకా అసలు ఎలా మీరు అంటే అసలు ఎలా లైన్లోకి రావాలి, ఎలా ప్రోగ్రామ్ మొత్తం యూజ్ చేయాలి, మరి ప్రోగ్రామ్ మొత్తం ఇస్తారు, అది డే వన్ యూజ్ చేయకూడదు, ఎలా యూజ్ చేయాలి, డే వన్ ప్రోగ్రామ్ నుంచి పదో పదో రోజు దాకా ఎలా ప్రోగ్రామ్ తీసుకోవాలి అంటే పదో తర్వాత పదో రోజు తర్వాత నుంచి ఇంకా కంటిన్యూషన్గా ఉంటుంది అనమాట ప్రోగ్రామ్ ఎలా తీసుకోవాలని ఈ వీడియో అండి. అందరికీ యూజ్ అవ్వాలి అని చెప్పేసి యూట్యూబ్లో కూడా పెడుతున్నాను. మామూలుగా అయితే తీసేసి నా కస్టమర్ వరకు పంపిద్దాము అంటే అలా కుదరదు, ఎందుకంటే చాలా five minutes six minutes video ఉంటుంది కాబట్టి కాబట్టి యూట్యూబ్లో పెడితే మీ అందరికీ హెల్ప్ అయితే నా కస్టమర్కి హెల్ప్ అవుతుంది అని పెడుతున్నాను అండి. కొత్త కోచెస్కి చాలా చాలా హెల్ప్ అయింది. ఎవరైనా కొత్తగా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటున్నారు, Herbalife nutrition కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూసి మీకు ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్ కావాలంటే ఇక్కడ స్క్రీన్ నెంబర్కి కాల్ చేయండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తానండి. వీడియోని ఎలా చెప్తాను అంటే ప్రొడక్ట్స్ చూపించి చెప్తాను, ఓకేనా? ప్రొడక్ట్స్ చూస్తూ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి.
నా దగ్గర ఎక్కువ మంది తీసుకునే ప్రోగ్రామ్ ఇదండి. అంటే వంద మంది తీసుకున్నారనుకోండి, తొంభై మంది ఇదే తీసుకుంటారనమాట. అంటే ఇది చాలా బడ్జెట్లో ఉంటుంది, చాలా మంచి వెయిట్ లాస్ కూడా ఉంటుందన్నమాట. మెయిన్ సప్లిమెంట్స్ టూ ఉంటాయి, దీనికైనా పైన ఇంకా ఉంటాయి, అవన్నీ కాకుండా మెయిన్ మెయిన్ ఇస్తానన్నమాట. బడ్జెట్ అని అడిగిన వాళ్ళకి ఇలా ఇస్తానన్నమాట అండి. ఎక్కువ మంది తీసుకుంటారు కాబట్టి దీని మీద వీడియో చేస్తున్నానండి. మనకు వచ్చేసి టూ షే టూ టైమ్స్ షేక్ వస్తుంది, త్రీ టైమ్స్ సప్లిమెంట్స్ వస్తాయి. ఇందులో మీకు కనిపిస్తున్నాయి చూసారా అండి. మనకి కింద నాలుగు పెద్ద డబ్బాలు ఉన్నాయి, రెండు ఫార్ములా వన్స్, రెండు షేక్ మెట్లు, పెద్ద ప్రోటీన్లు రెండు చిన్న. ఎందుకు ఇచ్చానంటే బడ్జెట్ కాబట్టి చిన్న ప్రోటీన్ ఇస్తాను. ఎఫ్రెష్లు రెండు, సెల్యులోస్, మల్టీవిటమిన్. ఇందులో ఈ ప్యాకేజీలు ఇవి వస్తాయండి. మొత్తం ఎన్ని ఐటమ్స్ వస్తాయండి? టెన్ ఐటమ్స్ వస్తాయండి. వీటిని అసలు ఎలా యూస్ చేయాలి మీరు తెచ్చుకున్న ఫస్ట్ రోజు నుంచి అనేది నేను ఇవాళ వీడియోలో చెప్తున్నానండి. ఫస్ట్ మీరు ఇవాళే వచ్చిన ఈ ప్రోడక్ట్ మీరు ఎర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేయండి. లెగవగానే afresh తాగండి. afresh తాగిన తర్వాత షేక్ కలుపుకోండి. afresh వచ్చేసి వన్ స్పూన్ వేసేసుకుంటారు, హాట్ వాటర్ పోసేసుకుంటారు, అది కంప్లీట్ అయిపోతుంది. అది తాగాక షేక్ తాగండి. మీకు ఏమైనా మెడిటేషన్ ఉంది, థైరాయిడ్ ట్యాబ్లెట్ ఏదైనా ఉంది, మీరు వేసుకున్నాకే చెయ్యండి. రోజు ఎలా చేసుకుంటారో అలాగే. టిఫిన్ బదులుగా దీన్ని తీసుకోవాలన్నమాట. భోజనానికి బదులుగా భోజనం ఇది. ఇది మెడిసిన్ కాదు, ఇది ఫుడ్ ఫుడ్ రీప్లేస్మెంట్ అండి ఇదంతా. ఉదయాన్నే లెగవగానే afresh తాగాలి, తర్వాత షేక్ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫస్ట్ రోజే ఈవినింగ్ షేక్ తీసుకోకూడదు, ఫస్ట్ రోజే మధ్యాహ్నం డైటింగ్ చేయకూడదు. ఫస్ట్ మూడు రోజులు మీరు లెగవగానే afresh తాగాలి, తర్వాత షేక్ తాగాలి, అంతేనండి. అంతకుమించి మీరు ఎక్స్ట్రా ఏం చేయకూడదు. వాటర్ కూడా ఓవర్గా తీసుకోకూడదు. మీరు ఎలా వాటర్ తీసుకోవాలంటే ప్రతి ఇరవై కేజీలకి వన్ లీటర్ వాటర్. అంటే మీరు ఎనభై కేజీలు ఉంటే నాలుగు లీటర్లు, వంద కేజీలు ఉంటే ఐదు లీటర్లు, నూట ఇరవై కేజీలు ఉంటే ఆరు లీటర్లు, అలా వాటర్ తీసుకోవాలి. అది కొంచెం కొంచెంగా ఎక్కువసార్లు తీసుకోవాలి. మీ దగ్గర బాటిల్స్ ఫిల్ చేసుకొని బాటిల్స్ కంప్లీట్ చేయండి. వాటర్ అయితే అలా తీసుకోవాలండి. ఫుడ్ అయితే ఎలా తీసుకోవాలి అంటే వన్ వీక్ తర్వాత నుంచి మీరు డైటింగ్ మొదలు పెట్టండి. మధ్యాహ్నం ప్లేస్లో మీరు రైస్ తీసేసి మిల్లెట్స్ యాడ్ చేసుకోవచ్చు, చపాతీ యాడ్ చేసుకోవచ్చు, జొన్న రొట్టె యాడ్ చేసుకోవచ్చు, గోధుమ ఉప్మా యాడ్ చేసుకోవచ్చు అండి. సాయంత్రం షేక్ ఎప్పుడు యాడ్ చేసుకోవాలి? నాలుగో రోజు నుంచి సాయంత్రం షేక్ యాడ్ చేసుకోండి. సాయంత్రం టిఫిన్ మానేసి షేక్ తీసుకోవచ్చు అనమాట. సాయంత్రం మీరు తినేది మానేసి షేక్ తీసుకో. ఆకలి వేయకపోతే షేక్ తీసుకోవాల్సిన అవసరం లేదా అని అడుగుతారు. ఆకలి వేయకపోయినా మీరు షేక్ తీసుకోవాలి. చాలామంది ఆకలి వేయట్లేదని ఏదో ఒకటి తినేసి పడుకుంటారు. అలా చేయకూడదు. రెండు పూట్ల షేక్ తీసుకోవాల్సిందే. అది మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. మీరు వాడే మెడి మెడి మెడిసిన్ ఏదైనా సరే వెంటనే ఆపొద్దు. మెడిసిన్ వాడుతూనే ప్రోగ్రామ్ వాడాలి. ఇది మెడిసిన్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టైం వాడేవాళ్ళు ఓవర్గా చెయ్యొద్దు. ఫస్ట్ టైమే ఫస్ట్ టెన్ డేస్లోపే ఓవర్గా చేస్తే, అంటే సప్లిమెంట్స్ డే వన్ నుంచే వాడటం, షేక్స్ డే వన్ నుంచి టూ టైం తాగటం అలా చేస్తే ఎక్కువ వేడి చేసి హీట్ చేసి బాడీ ఏదో ఒకటి రియాక్ట్ అయిద్ది అనమాట. కాబట్టి అలా రియాక్ట్ అయిద్ది కాబట్టి మీరు స్లోగా తీసుకోవాలి. ఫస్ట్ afresh తీసుకోవాలి, తర్వాత షేక్ తీసుకోవాలి, తర్వాత మీరు మధ్యాహ్నం భోజనాన్ని మార్చుకోవాలి, తర్వాత ఈవినింగ్ షేక్ తీసుకోవాలి. ఒక వన్ వీక్ తర్వాత నుంచి మీరు సప్లిమెంట్స్ యాడ్ చేసుకోవాలి. సప్లిమెంట్స్ అంటే ఇక్కడ రెండు కింద పెట్టాను చూసండి చూడండి బాటిల్స్, సెల్యులాస్, మల్టీవిటమిన్ అనమాట. ఇవి ఎలా తీసుకోవాలి? ఉదయం షేక్తో పాటు తీసుకోవాలి, మధ్యాహ్నం భోజనంతో పాటు తీసుకోవాలి, సాయంత్రం షేక్తో పాటు. అండ్ ఈ డబ్బాలో మనకి తొంభై తొంభై సప్లిమెంట్స్ వస్తాయండి. డైలీ త్రీ తీసుకోవాలన్నమాట. అంటే మల్టీవిటమిన్ డైలీ త్రీ తీసుకోవాలి, సెల్యులాస్ డైలీ త్రీ తీసుకోవాలి. చాలామంది మల్టీవిటమిన్ బయట దొరుకుతున్నాయి అవి తీసుకుంటాము, ఇవి ఎందుకు తీసుకోవాలని అడుగుతున్నారు. మన మల్టీవిటమిన్లో వెయిట్ లాస్కి సంబంధించిన క్రోమియం అనేది అంటే కాంబినేషన్స్ చాలా బాగుంటాయి అన్నమాట. మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. వేరే మల్టీవిటమిన్స్ వాడితే మీరు వెయిట్ లాస్ అవ్వరు. అది అమెరికా నుంచి తెచ్చుకున్న మల్టీవిటమిన్ అయినా సరే మన హెర్బల్ లైఫ్ మల్టీవిటమినే మీరు వాడాలి ఈ కోర్సులో మాత్రం. సెల్యులాస్ మల్టీవిటమిన్ మస్ట్ అండ్ షుడ్గా మూడు పూటలు వేసుకోవాలి. అది వన్ వీక్ తర్వాత నుంచి. ఫస్ట్ మూడు రోజులు ఒక్క పూట షేకు, నాలుగో రోజు నుంచి ఈవినింగ్ షేక్ యాడ్ చేసుకోవాలి. వన్ వీక్ తర్వాత వాటర్ ప్రాపర్గా యాడ్ చేసుకోవాలి, మధ్యాహ్నం మీల్ని మార్చాలి, తర్వాత సాయంత్రం షేక్ సప్లిమెంట్స్తో మనం కంప్లీట్ చేసుకోవచ్చు. afresh కూడా ఎన్నిసార్లు తాగాలని అడుగుతున్నారు. డైలీ మీరు ఫైవ్ టైమ్స్ afresh తాగొచ్చు, కానీ డే వన్నే తాగకూడదు. డే వన్ ఒక afresh, తర్వాత రెండో afresh యాడ్ చేసుకోవడం, తర్వాత మూడో afresh. మూడో afresh ఎప్పుడు తాగాలి? ఉదయం పదింటప్పుడు పదకొండింటప్పుడు తాగొచ్చు. నాలుగో afresh ఎప్పుడు తాగాలి? సాయంత్రం మూడింటప్పుడు నాలుగింటప్పుడు తాగొచ్చు. ఇంకొక afresh ఎప్పుడు తాగాలి? సాయంత్రం ఆరింటప్పుడు ఏడింటప్పుడు తాగొచ్చు. ఇంక ఏడు తర్వాత ఆరు తర్వాత మీరు afresh తాగొద్దు. షేక్ ఎప్పుడు లోపు కంప్లీట్ చేయాలి? ఎనిమిదింటిలోపు షేక్ కంప్లీట్ చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి బాగా, ఓకేనా? డైలీ త్రీ టైమ్స్ ఇలా సప్లిమెంట్స్ వేసుకుంటూ, టూ టైమ్స్ షేక్ యాడ్ చేసుకుంటూ, మంచిగా ప్రాపర్గా వాటర్ తీసుకుంటూ, మధ్యాహ్నం మీల్ మార్చుకుంటూ, ఇట్లా మీరు ఒక నైంటీ డేస్ ప్రోగ్రామ్ చేస్తే ఎందుకు బరువు తగ్గరు చెప్పండి? బ్రహ్మాండంగా బరువు తగ్గుతారు. ఒక అరగంట వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ యాడ్ చేసుకోండి, మీకు కుదిరితే ఇంకా బాగా రిజల్ట్ ఉంటుంది అనమాట. ఎక్సర్సైజ్ చేయకపోతే రాదా రిజల్ట్ అంటే వస్తుంది, కానీ స్పీడ్గా రావాలంటే ఎక్సర్సైజ్ కూడా చేయాలన్నమాట. ఇంకా మీకు మోర్ ఇన్ఫర్మేషన్తో నా దగ్గర మీకు ప్రోగ్రామ్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్లో నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా జరుగుతుంది. ఓకేనా?